వీళ్లంతా చూడండి, వేట కొడవళ్లతో పరుగులు పెడుతున్నారు. కానీ ఆ కత్తులను గమనించండి, వాటికి రంగురంగు పూలను చుట్టారు. వింతగా ఉంది కదా. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో కొలువైన గుంటి రంగస్వామి యాత్ర ఇది. ఏటా శ్రావణ మాసంలో తొలి శనివారం నాడు గుంటి రంగస్వామి మహోత్సవాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడి నుంచి 25 కిలోమీటర్ల పాటు ఇలా కోలాహలంగా యాత్ర చేసుకుంటూ అక్కడ తుంగభద్ర నది నుంచి నీళ్లను పట్టుకుని దేవాలయానికి తిరిగి వస్తారు. ఇలా వచ్చే సమయంలో చెడు ప్రభావం ఏది ఆ పవిత్ర జలంపై పడకూడదని వేట కొడవళ్లను చేత పట్టుకుని యాత్ర చేస్తారట. అయితే వేట కొడవళ్లకు పవిత్రత పోకుండా ఉండడం కోసం వాటికి రంగురంగు పూలను శాంతి కోసం చుడతారట. ఇది అనాది కాలంగా కొనసాగుతూ వస్తున్న ఆచారమని అక్కడ వారు చెబుతారు. తుంగభద్ర నీళ్లు పట్టుకుని వచ్చే మార్గంలో మహిళలు, పిల్లలు నేల మీద సాష్టాంగపడతారు. పవిత్ర జలాలు తీసుకువచ్చేవారు వారిని దాటుకుంటూ వెళ్ళి ఆలయంలోని స్వామివారికి ఈ తుంగభద్ర నీటితో అభిషేకాన్ని నిర్వహిస్తారు. ఇది yemmiganur గుంటి రంగస్వామి వేట కొడవళ్ల యాత్ర.